బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ హత్యకు గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్ణోయ్ ముఠా మరో కుట్ర పన్నినట్టు తెలుస్తోంది. ఆయన్ను చంపేందుకు పాకిస్తాన్ నుంచి అధునాతన ఆయుధాలు సేకరించినట్లు సమాచారం. గ్యాంగ్స్టర్ ముఠాకు చెందిన పదిహేను నుంచి ఇరవై మంది సల్మాన్ కదలికలను పరిశీలిస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. వారిని పట్టుకునేందుకు వేట మొదలైంది.
బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ హత్యకు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ చేస్తోన్న కుట్రలు ఒక్కొక్కటి బయటికొస్తున్నాయి. దీంతో ముంబై పోలీసులు అప్రమత్తమయ్యారు. ఏప్రిల్లో సల్మాన్ ఇంటి వద్ద కాల్పుల ఘటన కలకలం సృష్టించింది. ఇది ట్రైలర్ మాత్రమే అని, ముందుంది అసలు సినిమా అంటూ గ్యాంగ్స్టర్ బిష్నోయ్ సోదరుడు అన్మోల్ అప్పుడు పోస్ట్ పెట్టాడు. తాజా పరిణామాలు చూస్తుంటే ఆ హెచ్చరిక నిజమే అనిపిస్తోంది. బిష్నోయ్ గ్యాంగ్ పక్కా ప్రణాళికతో సల్మాన్ హత్యకు కుట్ర పన్నుతున్నట్లు తెలిసింది. ఇందుకోసం పాక్ నుంచి ఆయుధాలు సేకరించినట్లు సమాచారం. మరోవైపు సల్మాన్ కదలికలను తెలుసుకునేందుకు నిత్యం పదిహేను నుంచి ఇరవై మంది అదే పనిలో ఉన్నట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. బాంద్రాలోని సల్మాన్ ఇంటి వద్ద కాల్పుల కేసుపై దర్యాప్తు చేపట్టిన ముంబై పోలీసులకు మరో హత్య కుట్ర గురించి తెలిసింది. సల్మాన్ కారుపై ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో దాడి చేసేందుకు బిష్నోయ్ గ్యాంగ్ పథక రచన చేసినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. ఈ గ్యాంగ్ పాకిస్తాన్కు చెందిన ఓ ఆయుధ సరఫరాదారు నుంచి తుపాకులు కొనుగోలు చేసినట్లు పోలీసు వర్గాల సమాచారం. A K forty seven, M sixteen, A K ninety two తుపాకులు, హై క్యాలిబర్ ఆయుధాలను కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. వాటితో సల్మాన్ కారును చుట్టుముట్టి కాల్పులు జరపటం లేదా పన్వేల్లోని ఆయన ఫామ్ హౌస్ లోకి దూసుకెళ్లి బీభత్సం సృష్టించాలని బిష్నోయ్ గ్యాంగ్ పథక రచన చేసినట్లు సంబంధిత వర్గాలు పేర్కొంటున్నాయి. సల్మాన్ హత్య కుట్రకు సంబంధించి తాజాగా బిష్నోయ్ గ్యాంగ్కు చెందిన నలుగురిని నవీ ముంబై పోలీసులు అరెస్టు చేశారు. గ్యాంగ్స్టర్ బిష్నోయ్, అతని సోదరుడు అన్మోల్, మరో గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్ సహా పదిహేడు మందిపై కేసు నమోదు చేశారు. అయితే ఫిబ్రవరి నుంచి పన్వేల్లోని సల్మాన్ ఫామ్ హౌస్ పరిసర ప్రాంతాల్లో బిష్నోయ్ గ్యాంగ్కు చెందిన పదిహేను నుంచి ఇరవై మంది మకాం వేసినట్లు దర్యాప్తులో బయటపడింది. వారంతా నిరంతరం సల్మాన్ కదలికలను పరిశీలిస్తున్నట్లు సమాచారం. వారిని పట్టుకునేందుకు పోలీసులు వేట మొదలుపెట్టారు. జనవరిలో సల్మాన్ పై దాడికి బిష్నోయ్ గ్యాంగ్ విఫలయత్నం చేసింది. పన్వేల్లోని అర్పితా ఫామ్ హౌస్ లోకి చొరబడేందుకు ఇద్దరు ఆగంతకులు ప్రయత్నించారు. సల్మాన్ అభిమానులమంటూ అజేష్ కుమార్, ఓం ప్రకాష్ గిల్, గురుసేవక్ సింగ్, తేజ్ సింగ్ అనే ఇద్దరు సెక్యూరిటీ చెకింగ్ లో నకిలీ ఐడీలు చూపించారు. అనుమానాస్పదంగా కనిపించడంతో సల్మాన్ భద్రతా సిబ్బంది వారిని అదుపులోకి తీసుకుని పోలీసులకు అప్పగించారు. దీనిపై దర్యాప్తు జరుగుతోంది. రాజస్థాన్లోని కృష్ణ జింకలను వేటాడిన కేసులో సల్మాన్ పేరు బయటకొచ్చిన నాటి నుంచి బిష్నోయ్ గ్యాంగ్ ఆయన్ను టార్గెట్ చేసింది. కొంతకాలం నుంచి తమ ప్రణాళికలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. కెనడా కేంద్రంగా కుట్ర జరుగుతున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.